డాక్టర్ గారు, వాతావరణంలో వచ్చే మార్పుల వలన కూడా మైగ్రేన్ వస్తుందంటారు కదా, ఇది ఎంతవరకు నిజమంటారు?
100% నిజమండి. సడన్ గా టెంపరేచర్ చేంజెస్ వల్ల కానీ, క్లైమేట్ చేంజెస్ వల్ల కానీ మైగ్రేన్ అటాక్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కొంతమందిలో స్పెసిఫిక్ గా చూడాలి అంటే వాళ్ళు ఇంట్లో నుంచి ఎండలోకి వెళ్ళిన ఒక గంటకి సివియర్ మైగ్రేన్ వస్తుంటుంది. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది ఎందుకు వస్తుంది అంటే సడన్ షిఫ్ట్ ఆఫ్ టెంపరేచర్స్ ముఖ్యమైన కారణం. అంటే మామూలు టెంపరేచర్ నుంచి ఎక్స్ట్రీమ్ హీట్ లోకి వెళ్ళడం కానీ, లేదా హీట్ లో నుంచి ఎక్స్ట్రీమ్ కోల్డ్ లోకి రావడం వల్ల. ఒకవేళ హీట్ లో వెళ్ళినట్లయితే సడన్ గా, అంటే సమ్మర్ అప్పుడు జనరల్ గా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు, ఎక్స్ట్రీమ్ సమ్మర్ లో మిట్ట మధ్యాహ్నం వెళ్ళారు అనుకోండి, అప్పుడు డిహైడ్రేషన్ ఏర్పడి వాసో డైలేషన్ ఏర్పడుతుంది. దానివల్ల మైగ్రేన్ అటాక్స్ వస్తాయి. లేదు అదే హీట్ టెంపరేచర్ నుంచి సడన్ గా ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఏసీ రూమ్ లోకి వచ్చారనుకోండి, అప్పుడు కూడా మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుంది అంటే వాసో కన్స్ట్రిక్షన్ జరిగింది, అప్పుడు టెన్షన్ హెడేక్స్ వస్తాయి, మైగ్రేన్ హెడేక్స్ వస్తాయి. కొంతమందిలో చూడాలంటే వాళ్ళు లైట్ కూడా సరిగా చూడలేరు. మైగ్రేన్ హెడేక్ ఉన్నప్పుడు లైట్ సెన్సిటివిటీ ఉంటుంది, ఫోటోఫోబియా లాగా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఒక కారణం. ఈ సడన్ క్లైమేట్ చేంజెస్ ఏవైతే ఉంటాయో అది కూడా చాలా మందికి మైగ్రేన్ ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళలో.
Thank you sir.